మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఆ యొక్క అంశాలకు వచ్చారు. బై బై గణేష, వినాయక నిమజ్జనం తోటి ఆ వినాయకునికి బై బై చెప్పిన తెలుగు రాష్ట్రాలు. ఇక రెండో అంశానికి వచ్చేసరికి రిచ్మండ్ వినాయక లడ్డూకు 2.5 కోట్లు పలికింది, highest record of the event. మూడో అంశానికి వచ్చారు, అసెంబ్లీల పెంపు తథ్యం, 175 సీట్లతోటి తెలంగాణ అసెంబ్లీ రాబోయే రోజుల్లో పెరగనున్నట్టుగా తెలుస్తా ఉంది. ఆ మానవ సేవయే మాధవ సేవ అని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలను కూడా మనం చూద్దాం. గణనాయక సెలవిక లడ్డు 2.31 కోట్లు రిచ్మండ్ విల్లాస్ వేలంలో రికార్డు ధర. బాలాపూర్ లడ్డు 35 లక్షలు. ట్యాంక్ బండ్ వద్ద గణేష నిమజ్జనం ఉత్సాహంగా సాగుతున్నది. హుస్సేన్ సాగర్ తీరానికి విభిన్న రూపాల గణపతులను తీసుకొచ్చి భక్తులు నిమజ్జనం చేస్తున్నారు. గణపతి బోరియా నినాదాలతో పరిసరాలు మార్మోగుతున్నాయి. భక్తులు వేలాదిగా తరలి రావడంతో ఈ ప్రాంతమంతా జనసంద్రంగా మారింది. నేడు సాయంత్రం వరకు నిమజ్జన కార్యక్రమం కొనసాగనుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా 80,000 గణనాథుల నిమజ్జనం మొన్న రాత్రి నుంచి, మొన్నటి నుంచి ఇవాళ 10 గంటల వరకు దాదాపుగా హైదరాబాద్ పరిధిలోని 80,000 వినాయక నిమజ్జనాలు హుస్సేన్ సాగర్ తీరాన భక్తులతోటి కోలాహల సందాహాలతోటి నడుస్తా ఉన్నాయి. ఆ రిచ్మండ్ విల్లాలో 2.31 కోట్ల వేలం లడ్డు ధర పలికింది గణనాథునికి. అదేవిధంగా బాలాపూర్ విశిష్టమైన లడ్డుకు సంబంధించి కూడా 35 లక్షలు వేలంలో ధర పలకడం విశేషంగా మనం చెప్పుకున్నాం. ఇక రెండో అంశం, ఏదైతే జనాభా ప్రాతిపదికన డీలిమిటేషన్, ఏదైతే అసెంబ్లీలు పార్లమెంటు స్థానాల పెంపుకు సంబంధించి, అదేవిధంగా జనరల్ రిజర్వ్డ్ సీట్లకు సంబంధించి ఒక కొత్త విప్లవాత్మక మార్పు రాబోతుంది. దానికి సంబంధించి అసెంబ్లీ సీట్లు 175 డీలిమిటేషన్ తర్వాత శాసనసభలో కీలక మార్పులు. లోక్సభ ఆధారంగా అసెంబ్లీ నియోజకవర్గాలు అన్ని పార్లమెంట్ స్థానాల్లో సమానంగా సెగ్మెంట్లు. వచ్చే ఎన్నికల నాటికి 33% మహిళా రిజర్వేషన్ ఫలితంగా పురుష నేతలకు తగ్గనున్న ప్రాధాన్యం. ఎంపీ సీట్ల సంఖ్యను పెంచాలని పాలకులపై ఒత్తిడి. 33 లేదా 50 స్థానాలు పెంచే అవకాశం. రాష్ట్రంలో 23 లేదా 25కు చేరుకోనున్న ఎంపీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాల సంఖ్య సైతం పెరిగే అవకాశం. రాష్ట్ర పునర్విభజన చట్టంలోనూ మార్పులు చేసే ఛాన్స్. అయితే లోక్సభ పరిధిలో 7 ఎమ్మెల్యే స్థానాలు గనక ఉన్నట్టయితే 119 నియోజకవర్గాలుగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వంలో నడుస్తా ఉంది. అదే 8 సీట్లు ఒక్కో లోక్సభలో 8 సీట్లు కనుక పెంచినట్లయితే 136 సీట్లతోటి తెలంగాణ ఆ అసెంబ్లీ సంఖ్య పెరగనున్నది. అదే విధంగా 9 అసెంబ్లీ సీట్లతోటి కనుక పెంచినట్లయితే 175 స్థానాలు ఆ తెలంగాణలో ఏర్పడే అవకాశాలు ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉన్నాయి. కాకపోతే అదేవిధంగా లోక్సభ స్థానాలను కనుక 25కు పెంచినట్టయితే తెలంగాణ రాష్ట్రం లోక్సభ స్థానాలు కూడా పెంచాలని ఆలోచన చేస్తా ఉన్నారు జనాభా ప్రాతిపదికగా. ఒకవేళ లోక్సభ స్థానాలు కనుక పెంచినట్లయితే ఆ 25 లోక్సభ స్థానాలు కనుక పెంచినట్లయితే తెలంగాణ అసెంబ్లీ 225 స్థానాలుగా పెరిగేటట్టున్నాయి. అంటే పార్లమెంటు స్థానాలు 25 అయితే 225 అసెంబ్లీ స్థానాలు అయితే అని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి జనగణన తర్వాత దేశవ్యాప్తంగా నియోజకవర్గాల పునర్విభజన చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. 2027లో నిర్వహించే జనాభా లెక్కల ఆధారంగా ఈ ప్రక్రియ చేపట్టనుంది. అయితే 2 ఏళ్ల క్రితం మహిళలకు 33% రిజర్వేషన్ కల్పిస్తూ లోక్సభ, రాజ్యసభలో కేంద్రం బిల్లును ఆమోదించింది. వచ్చే ఎన్నికల నాటికి ఇది అమలయ్యే అవకాశం ఉంది. నేపథ్యంలో ఆయా నియోజకవర్గాల్లో ప్రాతినిధ్యం వహిస్తున్న పురుషులు రాజకీయంగా నష్టపోయే ప్రమాదం ఉండడంతో లోక్సభ నియోజకవర్గాల సంఖ్యను సాధ్యమైనంత ఎక్కువగా పెంచాలనే ఒత్తిడి అధికార విపక్ష పార్టీల వస్తున్నట్టుగా తెలిసింది. అలా పెంచితే లోక్సభ స్థానాల సంఖ్య ఆధారంగా రాష్ట్రంలోని అసెంబ్లీల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఏపీ పునర్విభజన చట్టంలో చెప్పినట్టు 153 కాకుండా 161 నుండి 175గా ఛాన్స్ ఉన్నట్టును విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి దాదాపుగా ప్రతి రెండు నియోజకవర్గాలకు, ప్రతి రెండు అసెంబ్లీ నియోజకవర్గాలకు మరొక అసెంబ్లీ నియోజకవర్గం యాడ్ కానున్నది. అంటే పెద్దపల్లి 3 నియోజకవర్గాలతో ఉంటే పెద్దపల్లి 5 నియోజకవర్గాలతో ఉండే అవకాశం ఉన్నట్టుగా మనకు చెప్తా ఉన్నారు. ఇకపోతే మంత్రి శ్రీధర్ బాబు గారు మానవ సేవతోనే సమాజ వికాసం అని చెప్తా ఉన్నారు. ప్రభుత్వంతో పాటు ప్రజల భాగస్వామ్యం అవసరమని, మానవ సేవ వల్లనే మాధవ సేవ కలుగుతుందని IT minister Sridhar Babu గారు చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరూ మానవ సేవే మాధవ సేవ అనే భావంతో ముందుకొచ్చి తోటి వారికి సాయం చేస్తూనే సమాజం పురోగమిస్తుందని చెప్పారు. శనివారం బాచుపల్లిలో కామరాజు అన్నపూర్ణమ్మ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన college fee renewal programme for the academic year 2025 and 26 interact సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ చూడొచ్చు మనం. దాంట్లో మంత్రి శ్రీధర్ బాబు గారితో రామచంద్రరావు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, అదేవిధంగా ఒడితల సతీష్, అదేవిధంగా బ్రాహ్మణ వెల్ఫేర్ సొసైటీ, దాంతో పాటుగా మంత్రి శ్రీధర్ బాబు గారు ముఖ్య అతిథిగా హాజరై కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ లో ప్రజలకు మేలు చేస్తే అది దేవుడికి సేవ చేసినట్టే అని చెప్పడం జరుగుతా ఉంది. దానికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న కామెంట్స్ చేయడం జరిగింది. ఏదైతే ఆ ఇన్స్టిట్యూట్ కు సంబంధించి కాలేజ్ ప్రోగ్రామ్ ఇన్స్టిట్యూట్ కు సంబంధించి రెన్యువల్ కు సంబంధించి చీఫ్ గెస్ట్ గా హాజరైనటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు డౌన్లోడ్ గారు మనం ఈ విజువల్స్ చూడవచ్చును. సంబంధించి వారు మాట్లాడిన ప్రభుత్వాలు మాత్రమే కృషి చేస్తే సరిపోదు, సమాజంలోని అన్ని వర్గాలు అభివృద్ధి చెందాలంటే ముఖ్యంగా కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ లాంటి స్వచ్ఛంద సంస్థల పాత్ర కీలకం, ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని చెప్పడం జరిగింది. అది విద్య అనేది ఒక డిగ్రీ కాదు, అది వ్యక్తిగత భవిష్యత్తును మార్చే శక్తి. ఈ ట్రస్ట్ ఆధ్వర్యంలో 300 మంది పేద విద్యార్థుల చదువుకు సహాయం చేస్తుండడం నిజంగా ప్రశంసనీయం, అందరికీ ఆదర్శనీయమని కొనియాడారు. సామాజిక సేవ అంటే కేవలం డబ్బులు ఖర్చు చేయడం మాత్రమే కాదు, ఒక చిరునవ్వు, ఒక మంచి మాట, చిన్న సాయం కూడా సేవే. ఇప్పుడు మనం చేసే మంచి పనులు మనతోనే ఆగిపోవు, అవి మన పిల్లలకు, భవిష్యత్ తరాలకు ఆదర్శంగా నిలుస్తాయని వివరించారు. మీకు ఏ రంగంలో ఆసక్తి ఉందో తెలుసుకోండి, అందుకు అనుగుణంగా ఒక స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, గొప్ప విజయాలు అంత సులభంగా రావు. ఓపిక, పట్టుదల, నిరంతర కృషి అవసరం. ఎన్ని అడ్డంకులు వచ్చినా లక్ష్య సాధనలో ముందుకు ధైర్యంగా సాగండి, తప్పకుండా విజయం సాధిస్తారని విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. కార్యక్రమంలో సురభి వాణిదేవి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు Ramachandrarao, Annapurnamma charitable trust Praneeth group C&MD Narendra Kamaraju, GVL Narasimharao, మాజీ ఎమ్మెల్యేలు ఉడతల సతీష్, మల్లాది విష్ణు తదితరులు పాల్గొనడం జరిగింది. ఇకపోతే నిన్న ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాల మేరకు కమాన్పూర్ మండలంలోని అన్ని గ్రామాల్లో స్వశక్తి సంఘాల ద్వారా మహిళలకు కుట్టు మిషన్ శిక్షణ కార్యక్రమం, తర్వాత కుట్టు మిషన్ లో వారు నైపుణ్యాన్ని సాధించిన తర్వాత వారికి ఆ కుట్టు మిషన్ ను బహుమతిగా ఇవ్వడం, ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని డిఆర్డిఏ ప్రభుత్వము, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి కదిలినటువంటి వ్యవస్థకు సంబంధించి మహిళలు ఆర్థికంగా స్వశక్తితో ఎదగాలి. ఏఎంసీ చైర్మన్ వైనాల రాజు కమాన్పూర్ లో ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించిన మార్కెట్ కమిటీ చైర్మన్ వైనాల రాజు. దీనికి సంబంధించి కమాన్పూర్ మండల కేంద్రంలోని గ్రామ స్వరాజ్య సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాన్ని ముఖ్య అతిథిగా హాజరై రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. మండల అధ్యక్షులు వైనాల రాజు, అన్వర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలను చిన్నచూపు చూసిందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మహిళలకు ఉచిత బస్సు, 500కే సిలిండర్ తో పాటు మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవడం, పెద్ద ఎత్తున వడ్డీ లేని రుణాలను ఇవ్వడం, ఆర్టీసీ బస్సుల నిర్వహణ బాధ్యతలను సైతం అప్పగించడం జరిగిందని చెప్పారు. స్త్రీ శక్తి సంఘాలను మరింత బలోపేతం చేసే దిశగా మంత్రి శ్రీధర్ బాబు గారి అడుగులు. అయికపోతే గాన్ల మోహన్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు, కమాన్పూర్ సీనియర్ కాంగ్రెస్ నాయకులు గాన్ల మోహన్ గారు నిన్న వారికి bypass surgery, open heart surgery కావడంతో ఏదైతే మెడికవర్ హాస్పిటల్లోకి వెళ్ళిన మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్న మనం వారిని పరామర్శ చేయడం జరిగింది. వారికి సంబంధించిన డాక్టర్ తోటి మాట్లాడడం జరిగింది. కొంచెం పెయిన్ ఉంది అని చెప్తా ఉన్నారు. 2 రోజులలో డిశ్చార్జ్ చేస్తామని చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్. 15న ఏదైతే ఎన్నికలకు ముందు కామారెడ్డి డిక్లరేషన్ కు రాహుల్ గాంధీ గారు ముఖ్య అతిథిగా వచ్చి కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే చేయడం జరిగిందో దానికి సంబంధించి బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లే దిశగా 42% రిజర్వేషన్ కు సంబంధించి 15న కామారెడ్డిలో కాంగ్రెస్ సభ, 1,00,000 మందితో బీసీ డిక్లరేషన్ అమలు సభ పేరుతో నిర్వహణ. కాంగ్రెస్ అగ్రనేతలు ఖర్గే, రాహుల్ గాంధీ, కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు ఆహ్వానం. రేపు షబ్బీర్ అలీ నివాసంలో కీలక సమావేశం. 8న టిపిసిసి విస్తృత స్థాయి సమావేశం. దేశవ్యాప్తంగా ఓటర్ జాబితా ప్రక్షాళన, ఎన్ఆర్ఐకు కేంద్ర ఎన్నికల సంఘం సన్నాహాలు. ఈ నెల 10న అన్ని రాష్ట్రాల సీఈఓలతో భేటీ. రాష్ట్రాల ఓటర్ల సంఖ్య, చివరి ఎస్ఐఆర్ వివరాలతో సీఈఓలు సిద్ధం. నకిలీ ఓటర్లు, డబుల్ కార్డులు, ఇతర అవకతవకలకు చెక్ పెట్టేందుకు దేశవ్యాప్తంగా ఎస్ఐఆర్ ఓటర్ల జాబితా స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ చేపట్టేందుకు కేంద్ర ఎన్నికల సంఘం సన్నాహాలు చేస్తుంది. ఇందులో భాగంగానే ఈ నెల 10న అన్ని రాష్ట్రాల సీఈఓలతోటి ఆ భేటీ కానుంది. అక్రమ వలసదారులు, నకిలీ ఓటర్లు, డబుల్ ఓట్లున్న వారిని తొలగించే లక్ష్యంతో ఈ ప్రక్రియ చేపట్టనున్నట్టుగా ఓటర్ల జాబితాలో ఎలాంటి పొరపాట్లు లేకుండా చేపట్టి ఎన్నికల్లో పారదర్శకతను చాటే ఉద్దేశంతో ఎస్ఐఆర్ చేపడుతున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం మంత్రి శ్రీధర్ బాబు గారు, తోటి వారికి సేవతోనే సమాజాభివృద్ధి. కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమంలో మాట్లాడుతున్న మంత్రి శ్రీధర్ బాబు గారు, కేవలం ప్రభుత్వాల కృషితోనే అభివృద్ధి జరగదు, ప్రజల భాగస్వామ్యం తప్పనిసరి. 300 మంది పేద విద్యార్థుల చదువుకు సహాయం చేస్తుండడం నిజంగా అభినందనీయం, ప్రశంసనీయం, అందరికీ ఆదర్శనీయమని కామరాజు అన్నపూర్ణమ్మ చారిటబుల్ ట్రస్ట్ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి శ్రీధర్ బాబు గారు వారు చేస్తున్న ట్రస్ట్ సేవలను కొనియాడడం జరిగింది. అయికపోతే.
రేపు పిసిసి విస్తృత స్థాయి సమావేశం, పార్టీ బలోపేతం, లోకల్ బాడీ ఎన్నికల్లో వ్యూహాలపై చర్చ. గాంధీ భవన్ లో పిసిసి చీఫ్ మహేష్ కుమార్ అధ్యక్షతన నిర్వహించే ఈ మీటింగ్ కు రాష్ట్ర ఇన్ఛార్జి నటరాజన్ గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రివర్గము, అదేవిధంగా ఉపాధ్యక్షులు, అధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, డిసిసి అధ్యక్షులు, పిసిసి ఉమ్మడి జిల్లాల ఇన్ఛార్జీలు, అనుబంధ సంఘాల చైర్మన్లు, కార్పొరేషన్ చైర్మన్లు, జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కోఆర్డినేటర్ సభ్యులు, కమిటీ జిల్లా కోఆర్డినేటర్లకు పిలుపు అందింది. పార్టీ బలోపేతం, లోకల్ బాడీ ఎన్నికలు అనుసరించాల్సిన వ్యూహంపై మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ దిశానిర్దేశం చేయనున్నారు. దానికి సంబంధించి పిసిసి చీఫ్ గా బాధ్యతలు తీసుకుని ఏడాది పూర్తయిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డిని ఆయన నివాసంలో మహేష్ కుమార్ గౌడ్ మర్యాద పూర్వకంగా కలిశారు. ఏడాది కాలంలో పార్టీ ప్రెసిడెంట్ గా వివిధ కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించడంపై పిసిసి సీఎం అభినందించారు. చెర్లపల్లిలో డ్రగ్ డెన్, 12,000 కోట్ల విలువైన ముడి సరుకు పట్టిమీద, 35,000 లీటర్ల లిక్విడ్, 950 కిలోల కెమికల్ పౌడర్ స్వాధీనం. డ్రగ్ డీలర్లకు సప్లై చేసేందుకు సిద్ధంగా ఉంచిన 5 కిలోల 968 గ్రాముల డ్రగ్స్ గుట్టు రట్టు చేసిన ముంబై క్రైమ్ బ్రాంచ్ పోలీసులు. వాగ్దేవి ల్యాబ్స్ పేరుతో సింథటిక్ డ్రగ్ తయారీ, నాచారం, చెర్లపల్లి మెఫోడ్రోన్ తయారీ కంపెనీల గుర్తింపు, దేశంలో వివిధ ప్రాంతాలకు తరలిస్తున్నట్టు నిర్ధారణ. మహారాష్ట్రలో 11 మంది, హైదరాబాద్లో ఇద్దరు అరెస్టు. నిందితుల్లో బంగ్లాదేశ్ యువతి. 12,000 కోట్ల రూపాయల డ్రగ్ అట. మేడ్చల్ జిల్లా భారీ డ్రగ్స్ తయారీ యూనిట్ గట్టురట్టయింది. చెర్లపల్లి డ్రగ్స్ డెన్ ముంబై పోలీసులు గుర్తించారు. ఫార్మా కంపెనీల ముసుగులో అతి ప్రమాదకరమైన మెఫోడ్రోన్, మోలీ, ఎక్స్టసీ లాంటి అతి ప్రమాదకరమైన ఆ డ్రగ్స్ ను సప్లై చేస్తున్న రెండు కంపెనీలపై ముంబై క్రైమ్ డిటెక్షన్ యూనిట్ పోలీసులు దాడి చేశారు. 35,500 లీటర్ల సాల్వెంట్ సహా ఇతర కెమికల్స్ 19 బ్లాక్స్ లో నిర్వహించిన 950 కిలోల మిథైలిన్ డైక్లోరైడ్ పౌడర్ ను స్వాధీనం చేసుకున్నారు. ఫార్మా ముసుగులో డ్రగ్స్ తయారు చేసిర్రు. కంప్లీట్ గా ఈ డ్రగ్ కనుక బయటకు వచ్చే ఉంటే దేశం మొత్తం పాడైపోతుంది. తెలంగాణలోను మెలియాయుడోసిస్ వ్యాధి గాలి పగుళ్ల ద్వారా, గాలి ద్వారా శరీరంలోకి బర్క్ హోల్డేరియా న్యూడోమల్లి బ్యాక్టీరియా. సాధారణ రక్తమూత్ర పరీక్షల్లో వ్యాధి బయటపడదు. చీము, బ్లడ్ కల్చర్ టెస్టుల ద్వారానే వ్యాధి నిర్ధారణ. సకాలంలో గుర్తిస్తే బెటర్, లేదంటే ప్రాణాంతకమే. గతంలో నిమ్స్ డాక్టర్ల స్టడీలో 58% డెత్ రేటు. ఇక్కడికి వచ్చిన 12 కేసుల్లో 7 మృతి. ఏపీలో మెలియాడోసిస్ లక్షణాలతో 2 నెలల్లో 20 మంది మృతి. గ్రామాల్లో హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించి అక్కడి ప్రభుత్వం. బురదలో కాలు గనక పెడితే మన కాలుకి ఈ టైపు పుండ అవుతుందట. అది జాగ్రత్తగా మనం చూసుకోవాలి. దీన్ని మెలియాడోసిస్ అనే కొత్త రకమైన వ్యాధి అని చెప్తా ఉన్నారు. దాదాపుగా ఆంధ్రప్రదేశ్ లో ఇప్పటి వరకు ఒకటే నెలలో 20 మంది చనిపోవడం జరిగిందట. ఇది బురదలో పొలాల పనులకు వెళ్ళేటోళ్ళు జాగ్రత్త. ఓకే, మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్.